అందించారు. ఈ సినిమాలో 40 నిమిషాల నిడివి విజువల్ ఎఫెక్ట్స్ కలిగి ఉండటం ఒక ప్రత్యేకత అయితే, మనకు 5 దైవలోకాలను కళ్ళకు కట్టినట్టు చూపించడం ఒక అద్భుతమైన ఆకర్షణ. ఈ చిత్రానికి శేషు గారి ఆధ్వర్యంలో బ్లూ యాంట్ సంస్థ విజువల్ ఎఫెక్ట్స్ ని ఎంతో రియలిస్టిక్ గా అందించారు. తన నట జీవితంలో మొట్టమొదటిసారిగా మెగా బ్రదర్ కొణిదెల నాగబాబు గారు ఫుల్ లెంత్ గా యమధర్మరాజు పాత్రలో కనిపించబోతున్నారు. అంతేకాకుండా ఎవర్ హిట్ పేర్ నరేష్ గారు, ఆమని గారు కూడా ఎంతో చక్కని పాత్రలు పోషించారు. ఈ సినిమాలో మరో సినిమా చిత్రీకరణే ప్రధాన కథాంశం. ఇందులో 24 క్రాఫ్ట్స్ లో 20 క్రాఫ్ట్స్ దేవతలే పోషిస్తారు. కేవలం 4 పాత్రలు మాత్రమే భూలోకంలో ఉంటాయి. ఈ సినిమాలో సంగీత దర్శకుడు చక్రి గారు ఆయన జీవితంలోని ఆఖరి పాటను పాడటం మా అదృష్టమనే చెప్పాలి. ఇన్ని రకాలైన హంగులు, ప్రత్యేకతలు కలిగిన ఈ చిత్రానికి నిజంగానే ఆ లక్ష్మీదేవి అద్భుతమైన కనక వర్షాన్ని కురిపించాలని ఆశిస్తూ all the very best to Lakshmidevi గారు.
I go crazy. Don't you touch me, touch me, touch me. Till then.
Hero Krishna గారిని, జనని, హీరోయిన్ జనని, చరణ్ తేజ్, Kiran Chakrapani, hero heroines. NKR films Krishna Reddy గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir. Sir. Shobha Rani గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. మ్యూజిక్ డైరెక్టర్ శ్రీకోటి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రొడ్యూసర్ రామసత్యనారాయణ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పిఆర్ఓ వంశీశేఖర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Cinematographer Raghu R Ballari గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దాసరి గారి చేతుల మీదుగా బిగ్ సిడి లాంచ్. లక్ష్మీదేవి సమర్పించు నేడే చూడండి ఈ సినిమా ఆడియో ఆదిత్య మ్యూజిక్ ద్వారా రిలీజ్ అవుతోంది. ఆదిత్య మ్యూజిక్ ద్వారా ఈ సినిమా పాటలు మనం వినొచ్చు. సిడి బాక్స్ నుంచి మొదటి సీడీని దాసరి గారి చేతుల మీదుగా మొదటి సీడీని తనికెళ్ల భరణి గారికి, నరేష్ గారికి అందించవలసిందిగా కోరుతున్నాం. మ్యూజిక్ ఆఫ్ చేయాలండి ఒక 1 మినిట్.
మనకందరికీ ఎంతో కాలంగా పరిచయమైన రెడీ గౌతమ్ కుమారుడు కృష్ణ హీరోగా, హీరోయిన్స్ జనని, ఇరా చరణ్. ఇది అంతా కొత్త team. Director first time, hero first time, బహుశా హీరోయిన్స్ చేసి ఉండొచ్చు ఫస్ట్ టైం. తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ ఫస్ట్ టైమేనా? First time, all first.
సో జనరల్గా పెద్ద పెద్ద ఆడియో ఫంక్షన్స్ అంటే చాలా హడావిడిగా ఉంటాయి, చాలా కోలాహలంగా ఉంటాయి. కానీ దానికి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి కొత్త వాళ్ళందరూ కలిసి చేసే సినిమాకి రావడం నా ధర్మంగా భావించి, యాక్చువల్గా నేను ఇప్పుడు ఢిల్లీ వెళ్ళాల్సి ఉంది, దాన్ని పోస్ట్పోన్ చేసుకుని నైట్ పెడుతున్నాను. అందుకని నేను రావడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి సినిమాలు, ఇలాంటి ఫంక్షన్స్ ప్రమోషన్స్ లేకుండా పోతున్నాయి. ఈ రోజున ప్రమోషన్ ఉంటేనే ఏ సినిమా అయినా ముందు ఓపెనింగ్స్ వస్తాయి. కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ప్రమోషన్ చేసే స్థాయి ఒకటి, సినిమా ఇలాంటి ఫంక్షన్ చేసుకుని నలుగురు మంచి మాటలు చెప్తే దాని ద్వారా జరిగే ప్రమోషన్ ఒకటి, సినిమా రన్నింగ్లో ఉండగా దాని రష్ చూసి పాటలు విని బాగుందని నలుగురు అనుకుంటే దానికి జరిగే ప్రమోషన్ ఒకటి. ఇలాంటి సినిమాలకి నలుగురు కలిసి సినిమా చూసి కథ విని పాటల గురించి తెలుసుకుని ఇలాంటి నాలుగు ఫంక్షన్ జరిగితే ప్రమోషన్ జరుగుతుంది. ఆ ప్రమోషన్ ఇటువంటి సినిమాలకు అవసరం. ఇవాళ సినిమా అంటే బడ్జెట్ సినిమా విడుదల అవ్వడమే చాలా కష్టంగా ఉంది. విడుదలైతే జనానికి కూడా వచ్చింది వెళ్ళింది అనే ధోరణిలో సినిమాలు ఉన్నాయి. దానికి కారణం సినిమా బాగోకపోవడం మాత్రం కాదు, ఆ సినిమా గురించి జనానికి తెలియకపోవడం. అది తెలిసేలోగా సినిమాలు వెళ్ళిపోతున్నాయి. బిచ్చగాడు అనే సినిమా ఎవరికి తెలియదు మొట్టమొదట. అందుకే చాలా తక్కువ థియేటర్లో రిలీజ్ చేశారు, చాలా తక్కువ కలెక్షన్లో ప్రారంభమైంది. ఇవాళ ఈ సంవత్సరంలో బిగ్గెస్ట్ హిట్ ఏమిటి అంటే బిచ్చగాడు. అందువలన ఎందుకు చెప్తున్నానంటే బడ్జెట్ సినిమాల్లో చాలా గొప్ప సినిమాలు ఉన్నాయి, అవి చూడడానికి కావాల్సిన ప్రమోషన్ కావాలి. సినిమా తీయడం అనేది తేలిక, కానీ రిలీజ్ చేయడం అనేది కష్టం ఈ రోజుల్లో. దాన్ని ప్రమోట్ చేయడం అనేది మరీ కష్టం. కాబట్టి నిర్మాతలు దీన్ని ప్రమోట్ చేసుకోవడానికి కావాల్సిన మార్గాలని ఆలోచించి సినిమాని బాగా ప్రమోట్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే టైటిల్ లక్ష్మీదేవి నేడే చూడండి. నాకు ముందు అనుకున్నాను జనరల్గా పోస్టర్ల మీద నేడే చూడండి అని వేస్తాం కదా, ఇది నేడే చూడండి అంటారు, సినిమా టైటిల్ ఏమిటి అని అంటే లక్ష్మీదేవి నేడే చూడండి, లక్ష్మీదేవి సమర్పించు నేడే చూడండి అని చెప్పారు. నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి ఏమిటి అని అడిగాను, కథ చెప్పాడు. కథ మాత్రం నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే లక్ష్మీదేవి కిందకు వచ్చి నిర్మాత అయ్యి సినిమా తీయాలనుకునే ప్రయత్నం మంచి ఆలోచన.
అంటే మన ఫైనాన్సర్ దగ్గరికి వెళ్ళు, బ్యాంకు నుంచి లోన్ తెచ్చుకున్నాం, లేకపోతే ఆస్తులు తాకట్టు పెట్టు, సినిమాలు తీయాల్సిన పరిస్థితి లేకుండా లక్ష్మీదేవి డైరెక్ట్గా వచ్చి సినిమా తీయాలనుకుంటే ఆ లక్ష్మీదేవి కూడా కష్టాలు తప్పలేదు ఈ సినిమాలకి. నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ కామెడీ ఉంది దాంట్లో. తప్పకుండా ఈ సినిమా ఈ ఒక్క రెండు లైన్లతోటి ప్రమోట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఈ సినిమా బాగా ఆడాలని, ఈ టీం అందరికీ మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
అతనితో మేము ఒక గొప్ప సినిమా చేయబోతున్నాం త్రినాథరావు డైరెక్షన్లో. న్యాచురల్గా ఈ సినిమా ఆడితే అది మాకు హెల్ప్ అవుతుంది. న్యాచురల్ కోరుకుంటా ఇది సూపర్ హిట్ అవ్వాలని. లక్ష్మీదేవి సమర్పించు కదా, లక్ష్మీదేవి ఈ ప్రొడ్యూసర్కి డబ్బులు సమర్పించాలి, సూపర్ హిట్ అవ్వాలి సినిమా మనసారా కోరుకుంటున్నాం.
Thank you sir.
Thank you.
Shivaji గారు, లక్ష్మీదేవి ప్రత్యక్షమై పిల్లడు నువ్వు చాలా బాగా యాక్ట్ చేస్తావు కదా, ఒక సినిమా నేనే ప్రొడ్యూస్ చేస్తా, నువ్వు ఏ టైటిల్ పెడతావంటే మీరేం పెడతారు?
నిజంగా లక్ష్మీదేవి ప్రత్యక్షమై నీకేం కావాలని కోరుకుంటే ఈ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటా. ఎందుకంటే ఈ రోజుల్లో సినిమా తీయడం అన్నది చాలా కష్టం. ఇందాక మన్న అన్నట్టు, భరణి గారు అన్నట్టు నిజంగా లక్ష్మీదేవి సినిమా తీయడం కూడా కష్టాలు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అలా ఉంది ఇండస్ట్రీ. ఇలాంటి చిన్న సినిమాలు మొన్న రిలీజ్ అయిన పెళ్లి చూపులు కానీ ఇలా హిట్ అయితే కొంచెం హుషారు వస్తుంది, అందుకే యంగ్స్టర్స్ అందరికీ హుషారు వస్తుంది. కొత్త వాళ్ళు రావాలి, సినిమాలు హిట్ అవ్వాలి, చిన్న సినిమాలు మరీ మరీ పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకునే వ్యక్తులు నేను. Thank you.
Shivaji గారు, ఇంతకు ముందు భరణి గారు చెప్పారు, ప్రత్యేకించి మీకు మలయాళ సినిమాలతో ఏదో అనుబంధం ఉన్నట్టు చెప్పారు ఇందాక.
అబద్ధం ఎందుకు? ఒక పక్కన శంకరాభరణం, ఇంకో పక్కన మలయాళం సినిమా అంటే ఆ వయసులో మలయాళం సినిమాకే ఫస్ట్ ఓటేసేవాడిని, ఎందుకంటే ఆ వయసు అలాంటిది.
Thank you, thank you so much sir. Fifth song launch.
Good song launch.
Soundarya song.
Come on, come on, baby, కళ్ళతో చదవకు baby, ఉన్నదో ఒక గుండె నాది, నువ్వే దోచావే. Ready, come on, ready, always I am ready. ఆడుతామే కదా ఖాళీ, welcome baby. సౌందర్యలాగా నువ్వు సూపరున్నావే, స్నేహ బుల్లాలులాగా మస్తుగున్నావే.
పవర్ స్టార్ పవన్ లాగా దూసుకొచ్చావే, సూపర్ స్టార్ మహేష్ లాగా దూకుతున్నావే.
నవ్వే నీకుందే ఇలియానలాగా, నడకే బాగుందే జెనీలియాలాగా.
పవర్ స్టార్ పవన్ లాగా దూసుకొచ్చావే, సూపర్ స్టార్ మహేష్ లాగా దూకుతున్నావే.
నాదా, ఈ క్షణమే నేనేది కోరినా కాదనకుండా తక్షణమే నెరవేర్చెదా. అలా అని మాటివ్వగలరా? ఇటు చూడండి.
భూలోకంలో ఎవరో అందగాడి చిత్రం ప్రదర్శించబడుతున్నది.
మనం తక్షణమే చలనచిత్రాన్ని నిర్మిస్తున్నాం, అంతే.
ఆ చలనచిత్ర వ్యవహారాలన్నీ నువ్వే చూడుము.
ఆపోయా, ఇంకా డైరెక్టర్ రాలేదు, కెమెరా రాలేదు, యాక్షన్ చెప్పలేదు, అప్పుడే క్యారెక్టర్లు ఇన్వాల్వ్ అయిపోయాడే.
మరి ఎందుకు ఆలస్యం స్వామి? వెంటనే ప్రయత్నం ప్రారంభించదము. మేము ఒక చలనచిత్రము నిర్మిస్తున్నాము.
మీరు చలనచిత్రం తీస్తున్నారా? ఆగండి, మీరు ఈ గెటప్ లో వస్తే ఏ డ్రామా కంపెనీ ఆర్టిస్ట్ అనుకుంటారు.
మరి ఏం చేద్దాం?
Getup change.
మీరే ఆ చలనచిత్రమునకు కథా రచయిత కావాలి, అంతే.
నేను ఏ కథ రాయగలను నారదా?
చలనచిత్ర సంగీతం నాకేమో కొత్త కదా.
నారద మునిందుల వలె ఉన్నారు.
అవునయ్యా.
ఏమిటి వేషం?
భూలోకంలో ఈ అతిలోక సుందరి అందానికే పెద్ద పరీక్ష ఎదురుకాబోతోంది.
నారద మునీంద్ర, మేమిరువురుము ఆ చలనచిత్రంలో పాత్రమై జీవించేదము. ఏమి చలనచిత్ర సంచలనము?
చూడండి యమధర్మరాజా, భూలోకమున లక్ష్మీనారాయణుడు మనకు తెలియకుండా ఎంత గ్రంథం నడుపుతున్నారు.
ఏమి నారద, భూలోకమునకు వచ్చి మేము పగటి వేషాలు వేయవలనా?
ఈ చిత్రం యొక్క నృత్య దర్శకత్వ బాధ్యతలు తమరు చేపట్టాలని నా మనవి. మీ శివయ్య కూడా వాళ్ళతో చేతులు కలిపి శివతాండవం చేస్తాడు.
అట్లనా?
చలనచిత్రం గురించి తెలుసుకొస్తానని కడు చిత్రంగా మాయమైనాడు.
మన నారదుడు చూసి రమ్మన్నా కాల్చొచ్చే రకం.
బ్రహ్మలోకమున పుట్టిన ఈ పిట్ట కథయే భూలోకమున పెద్ద హిట్టు కథ కాగలదు.
ఎంత పలికితివి నారద, అవశ్యము వచ్చెదము. మా రాక ఎంతసేపు? మీరు కళ్ళు మూసి తెరిచేలోపే ఉన్న ఫలంగా మీ ముందుంటాం.
Colors and Entertainment. Lights on, camera, action. Lights on, camera, action.
గుళ్ళో దేవుళ్ళను మరచి సినిమాలు చూసేటి ఈ పిచ్చి లోకులకి తానేంటో చూపించే సినిమాని తీయాలంటూ దేవుళ్ళ దిగి వచ్చే Dhanalakshmi producer, Saraswati music director, Sindhu choreographer, నారదుడు బ్రహ్మయముడు వీళ్ళందరూ యాక్టర్. మొత్తానికందరూ కలిసి ఫిల్మ్ నగరే వచ్చి డైరెక్షన్ ఎక్సెట్రా మనుషులకు ఛాన్స్ ఇస్తే ఇక చూసుకో సినిమా కష్టాలు మొదలై చుక్కలు చూసిరే. వైకుంఠం మూవీస్ విష్ణుమూర్తి సినిమా తీసిరే. అదే లక్ష్మీదేవి సమర్పించు నేడే చూడండి, లక్ష్మీదేవి సమర్పించు నేడే చూడండి. రంభ ఊర్వశి మేనకలు ఐటమ్ సినిమాకి మాసు క్లాసు రెండిటికి కాలమేసే ప్లాన్ ఇది. నాటి అతి లోక సుందరి ఇంద్రజారి ఎంట్రీ సూపర్. ఈ బ్యూటీ హీరోయిన్ అనుష్క కాజల్ ఉంది అని ఆశలే రేపి. రాని దేవుళ్ళను కూడా నారదుడు కదిలించే ఎవరి మాట ఎవరు వినరు, ఐటమ్ గర్ల్స్ అసలినరు. ఇక్కడే సెటిల్ అయ్యేలా స్కెచ్లే వేశారు, తప్పని చెప్పి తిప్పలే పడుతూ షూటింగ్ చేసిరే. నగలు గట్రా మాయమయ్యి సినిమా మిగిలినే. అదే లక్ష్మీదేవి సమర్పించు నేడే చూడండి, లక్ష్మీదేవి సమర్పించు నేడే చూడండి.
తీసిన పిక్చర్స్ మిగతా భాష కంటే చాలా బాగా ఆడిన సందర్భాలు చాలా ఉన్నాయి. మొట్టమొదటిగా సేవాదూత అనే సినిమా రామారావు గారితో వచ్చింది. తర్వాత యమగోల మళ్ళీ రామారావు గారితో వచ్చింది. యమలీల కృష్ణారెడ్డి గారు తీశారు. తర్వాత యమదొంగ రాజమౌళి జూనియర్ ఎన్టీఆర్తో తీశాడు. మనం ఈ సందర్భాలన్నీ చూసుకుంటే అన్ని సోషల్ ఫ్యాంటసీలు సూపర్ డూపర్ హిట్. ఈ సినిమా కూడా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you so much sir.
And Siraj గారిని బొకే ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరి Welcome sir. Siraj గారిని, సుబ్బారెడ్డి గారిని బొకేతో రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir. Sir, song launch చేసే ముందు సునీత ఏదో గేమ్ ఆడతారు సార్.
గేమ్ సార్
ముందే వార్నింగ్ ఇచ్చాక మేము చేస్తాం.
అంటే ఈరోజు మా CCFM 3.0లో ఒక గేమ్తో పాటు ఇంకా చాలా అడగమన్నారు సార్. అంటే గేమ్ ఆడించిన క్వశ్చన్ అడిగినా అని అనుకుంటున్నాను.
నేను చూసుకున్నా, ఎందుకంటే నా తనికెళ్ళ భరణి గారిని చాలా ఇష్టం అనమాట.
నేనే ఫస్ట్.
ఆయనకి శివుడు అంటే ఇష్టం, నాకు శివుడు అంటే
తనికెళ్ళ భరణి గారికి నేనంటే చాలా ఇష్టం కాబట్టి నేనే ఫస్ట్ అడగాలి. బాగా చెప్పాను కదా సార్.
సార్.
సార్, మీరు ఫస్ట్ థియేటర్లో చూసిన first day first show cinema గుర్తుందా?
అది డబ్బింగ్ సినిమా. అంటే నేను పుట్టక ముందు నుంచే డబ్బింగ్ సినిమాలు మన సినిమాని డామినేట్ చేస్తున్నాయని ఆ షాట్ కూడా గుర్తుంది. అది అమర్ టాకీస్ చిలకలు కూడా 45 NP ticket. ముందే వెళ్ళాను. ముందే వెళ్ళిన వాడు వెనక సీట్లో కూర్చోవాలని తెలియక ముందు సీట్లో కూర్చున్నాను. అది గేవా కలర్ అంటారు, అంటే రంగురంగుల బొమ్మ. రాజకుమారి ఏదో కింద పడి సముద్రంలో పడిపోతే రాజకుమారుడు దూకాడు, అందులో పెద్ద పాము వచ్చింది. అది కట్ చేస్తే అంతా ఎరుపు అనమాట స్క్రీన్ అంతా. అది ఫస్ట్ షాట్.
వా, సూపర్ సార్, thank you.
నా క్వశ్చన్ సార్, అటు లక్ష్మి ఇటు సరస్వతి ఇద్దరు ఒకే చోట ఉండడం చాలా కష్టం అది. మీరు సరస్వతి పుత్రులు, అలాగే లక్ష్మి కూడా మీ దగ్గరకు వచ్చేసింది. కానీ మీరు ఫస్ట్ టైం లక్ష్మీదేవి కొన్నిసార్లు మనం బాగా టెంప్ట్ చేస్తుంది అనమాట. మీకు సినిమా అంటే బాగా ఇష్టం కాబట్టి ఇంట్లో డబ్బులు, ఇంట్లో లక్ష్మిని కొట్టేసి మరీ బయటకు వెళ్ళి మీరు సినిమా చూసిన సందర్భం కానీ అదేమన్నా?
ఈ సందర్భంగా ఒక విషయం చెప్తా. చాలామంది అనుకుంటారు లక్ష్మీను సరస్వతి అత్తాకోడళ్ళుగా వాళ్ళిద్దరికి పడదు, కానీ అది ఒకప్పటి మాట. ఇవాళ జాగ్రత్తగా గమనిస్తే సొసైటీలో బాగా చదువుకున్న పిల్లలకి ఎంఎస్ అవగానే అద్భుతమైన అంటే లక్షల్లో శాలరీస్. అంటే నువ్వు సరస్వతిని నువ్వు ఫాలో అవుతే లక్ష్మీదేవి నిన్ను ఫాలో అవుతుంది, అది సత్యం. That's the wonderful thing is happening.
Super sir,
ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలంటే పూర్వకం 30 ఏళ్ల పాటు ఒకటే స్కూటర్ మీద అదే పెంకుటిల్లు రెంట్ కట్టడం, ఇలాంటి రోజుల్లో ఒక అమ్మాయి అబ్బాయి ఇవాళ బాగా చదువుకుని IT కంపెనీలో ఏ అమెరికాకు వెళ్ళిపోతే సీన్ మారిపోతుంది, ఠకామని కారు వచ్చేస్తుంది, ట్రిపుల్ బెడ్రూమ్ వస్తుంది. This is a wonderful and wonderful and wonderful. అంటే చదువు వెంట నువ్వు పరిగెత్తు, లక్ష్మి నీ వెంట పరిగెడుతుంది.
సూపర్ సార్, సూపర్, భలే చెప్పారు.
డబ్బులు కొట్టేసి నేను అంటే చాలాసార్లు కొట్టేశాను. జనరల్గా ఆ వయసులో కొట్టేసే సినిమాలకే. ఇప్పుడంటే వేరే మా శివాజీ గారికి తెలుసు.
శివాజీ గారు నెక్స్ట్ మీరే.
విషయం ఏంటంటే మాది రైల్వే కాలనీ కాబట్టి నేను సినిమా డబ్బులు కొట్టేసి మలయాళం సినిమాలకి వెళ్తుండేవాడు. మలయాళం సినిమాలు అంటే ఇప్పటి మలయాళం సినిమాలు, అప్పటి మలయాళం సినిమా
ఓ, అప్పట్లో షకీల లేదు.
అంటే చెమ్మీన్ లాంటి సినిమా, అంటే ఆర్ట్ ఫిల్మ్స్ పెడుతుండేవాడిని అనమాట. Right.
Sir, one more question. స్వయాన లక్ష్మీదేవి మీ దగ్గరకు వచ్చి, భూలోకానికి వచ్చి మీతో ఒక సినిమా తీస్తాను నా దగ్గర అంటే మంచి స్టోరీ చెప్పాలంటే ఎలాంటి సినిమా తీస్తారు మీరు అప్పుడు?
ఫస్ట్ సినిమా తీయొద్దని చెప్తాను, ఎందుకంటే ఇప్పటికీ నేను దాదాపు 90 మందికి చెప్పుంటాను. అంటే నా దగ్గర నాకు ఒక చిన్న ఇన్సిడెంట్, ఎమ్మెల్యేల సినిమా రిలీజ్ అయ్యి బ్రహ్మాండంగా ఆడుతున్నప్పుడు నేను చెన్నైలో ఉన్నాను. ఒకతను రాయలసీమ నుంచి ఒక సూట్ కేసు పట్టుకుని 1,00,000 రూపాయలు, సార్ యమలీలలో ఆ తోటరాముడు వేషమే ప్రధాన పాత్రగా ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నాను సార్, ఇది అడ్వాన్స్ అన్నాడు. నేను అన్నాను, అది ఎలా ఎందుకు ఆడింది ఎలా ఆడింది దానికి వేరే కారణాలు ఉంటాయని నా వల్ల ఏం కాదు, నేను ఒక పాత్రనే, దయచేసి నీకేమాత్రం గౌరవం ఉన్నా మంచి భోజనం పెట్టిస్తాను, తినేసి ఇంక జీవితంలో సినిమా తీయకన్నాను. వెళ్ళిపోయాడు. అలాగా నేను 90 మందిని చెప్పి చేసి ఉంటాను. అంచేత లక్ష్మీదేవి కూడా నేను ఇచ్చేదంటే, అమ్మ నువ్వు బ్యాక్గ్రౌండ్లో, కొంతమంది బ్యాక్డ్రాప్లో ఉంటే చాలు ముందుకు రాకూడదు. ఆ కష్టాలన్నీ వీళ్ళు సినిమాలో చూపించారు ఆల్రెడీ.
సో ఇప్పుడు గేమ్ ఆడదాం సార్. మీ చేతిలో లక్ష పెడతా, లక్ష్మిని పెడతాను.
లక్ష
లక్ష దాటేసాను, లేదు లక్ష దాటేసాను, ఇప్పుడు ఇంకా
లక్ష పెడితేనే గేమ్, మాట తప్పరా.
అయితే సుబ్బారెడ్డి గారు ఎక్కడున్నారు?
ఎక్కువ పెడుతున్నాను. ఎంత ఉందో చెప్పాలి.
ఆయన ఇవ్వగలరు మాకు లక్ష.
మీరు చూడకూడదు మరి, కళ్ళు మూసుకోరు.
సరే
భయపడతాను సార్.
ఆ చెయ్యి, ఆ చెయ్యి, ఈ మైక్ నేను పట్టుకుంటాను.
ఏంటిది
ఎంత ఉంది?
ఇది? పలకలు ఏ 20 పైసలు అయి ఉండాలి. అసలు ఇది మన దేశందేనా?
మనవే, అంటే మన దగ్గర ఉన్న వాళ్ళల్లో ఒకరి దగ్గరవే.
ఒకప్పుడు ఇది అర్ధ రూపాయి, ఇప్పుడు 5 రూపాయలేమో. ఇది కూడా అంత 20 పైసలు ఎంత ఉంటుంది.
అబ్బా చూసేశారు. ఇప్పుడు చెప్పండి.
ఇది అసలు మన దేశంగా, ఇది మలేషియా. ఇది 3 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చాను.
3 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చారా?
ఇది కూడా
ఇవి ఏమి ఒక్కటి తప్ప మనదేమి కాదమ్మా. ఇలాంటి లక్ష్మి కొన్ని కోట్లు ఉపయోగం ఉంది, రిజర్వ్ బ్యాంక్లో ఉన్నట్టే ఉంటుంది తప్ప. Thank you so much.
Thank you sir.
thank you sir.
ఏంటది అంతేనా? Second song launch, Lakshmidevi samarpinchu nede chudandi. ఇప్పుడే మాట్లాడేస్తా. గౌతమ్ రాజు ఇండస్ట్రీలో నాకు చాలా ఆత్మీయుడైన మిత్రుడు, నా సోదర సమానుడు. వాడు ఉన్నాడో లేదో, ఇక్కడ ఉన్నాడా? మళ్ళీ లేకపోతే మళ్ళీ మళ్ళీ చెప్పమంటాడు, నా బాధ అది. వాడు వినేలా చెప్పేస్తే ఓ పని అయిపోతుంది. వాడికి కూడా ఓ కొడుకున్నాడు నాకున్నట్టే, వాడు హీరో అయ్యాడు. ఆ కారణంగా వీడి ఇక్కడికి వచ్చాడు, ఈ ఏర్పాట్లు అవి చేస్తున్నాడు. సో చాలామందికి తగిలినట్టే వాడికి సన్ స్ట్రోక్ తగిలింది.
కాకపోతే అది వాడికి ఉన్న ఇంట్రెస్ట్ వల్ల ఇంత కష్టపడి నిజంగా ఇంత ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత హడావిడి చేస్తాడని నిర్మాతగా. ముందు మెచ్చుకోదగ్గ పాయింట్ ఏంటంటే ఆయన చెప్పినట్టే, దాసరి గారు చెప్పినట్టు లక్ష్మీదేవి సమర్పించు అనే టైటిల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. దేవతల సినిమా తీస్తే వాళ్ళు పడే నరకం స్వర్గం ఎలా ఉంటుందనేది. రెండోది ఏమిటంటే పాటలు ఇందాక సింగర్స్ తోటే యాక్ట్ చేయించడం అనేది అది ఒక కొత్త థాట్. రియలీ ఎంజాయ్, నేను చూడలేదు. యాక్ట్ చేసినందుకు ఇది అద్భుతం, కళాఖండం, ఇలాంటి సినిమా మళ్ళీ రాదని నేను చెప్పలేదు. ఎందుకంటే మొత్తం సినిమా నేను నా పోర్షన్ మాత్రమే డబ్బింగ్ చెప్తాం, అది సత్యం. అంచేత సినిమా అంత అది కాకపోతే పక్క వాళ్ళు చెప్పారు, సుదర్శన్ ఇందాక వచ్చి చాలా బాగా చేశారు సినిమా, ఎందుకంటే I travel the whole film అన్నారు. సో కొత్త పాయింట్ కాబట్టి ఇవాళ ఇందాక దాసరి గారు చెప్పినట్టు అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని సినిమాలు అద్భుతంగా ఆడుతున్నాయి. మొన్న బిచ్చగాడు, వాళ్ళ పెళ్లి చూపులు, ఇట్లాంటి సినిమాలు. నేను చేత ఆ జాబితాలో ఈ సినిమా మనస్ఫూర్తిగా కోరుకుంటూ second song launch. Thank you.
Thank you sir.
Thank you sir. Second song ఈ గాలిలో.
ఈ గాలిలో సరి సరి గ మ గ మ గ ప ద ప ద ప ద స స స స స the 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 ప ప ప ప గ రి గ మ the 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 ప ప ప ప గ గ గ రి రి సరి సరి స స సరి స స. నిన్నలా మొన్నలా నాకులా నేనే లేనే, ఎందుకో తెలియని వింత బాధే. అందాల చిలిపి కృష్ణుడు గుండెలోన దూరి ఏదో గోల చేసనే, కనుగంటి చూపుతోటి కొత్తగా మత్తు ఎద చల్లిపోయనే. కుక్కు కుక్కు అంటూ గండు పైన కూసింది ఎందుకో ఇలా. ఈ గాలిలో.